గుర్రం ఎట్లా పోతున్నదో దైవమున మసులే మతులు దాటినాదో బంగారి గుర్రం మసులే పరబెల్లు దాటినాదో బంగారి గుర్రం పరబెల్లు దాటి అయ్యో వసులే మతులు దాటినాదో కాటారి గుర్రం. రై నా మడవెత్తన్ను తన్నగా నేను తొడిగింది బంగారు పాపోసు, బంగారు వనిగా పాపోసు తెగిపోయినది. మరి ఇది బంగారము, తెగిన బంగారు పాపోసు నేను నేలపైన పడవేసి వెళ్తే ఒకటే ఒక కిలో ఉన్నది. ఈ కిలో బంగారం ఎలా సంపాదించవలను? తెగిన బంగారు వనిగా పాపోసును, తెగిన బంగారు పాపోసును వనిగా తీసుకున్నాను, మంచి బంగారు పాపోసు తీసుకున్నానయ్యా. గుర్రం మీద బంగారు పాపోసులు వేసుకొని వాడలు వనిగా దాడుతూ రావగా ఇక్కడ ఢిల్లీ కోల పట్టమని మూడు బదల కాడమనిగా బోర్రాసి ఉన్నది. ఈ ఢిల్లీ కోల పట్టములో మరెవరున్నారు? అతడు ఏమి చేస్తున్నాడు? అతని పేరేమిటి? నేను వింటాము.
రాజవందన ఈ పట్టముల జాంబవంతుల అచ్చిపోయే ఈ దారిలోన మూడు బదార్ల కాడ ఎవరు వెనుక చెప్పులు పట్టుకుని వచ్చినా కుట్టుకుంటా తన బొమ్మ కాడ ఎట్లా ఉంటుందో
అంటే ఢిల్లీ కోలపట్నం నీది, నీ పేరు డోలివాడు, నీ పేరు లచ్చింబాయ.
డోలివాడు లక్ష్మీబాయి.
అవును బిడ్డ.
నీ మా కులము మీ మాది వాళ్ళం. ఎందుకైనా మంచిగా ఈ మూడు బజార్ల కాడ ఈ బొమ్మ కాడ అచ్చిపేటలో చెప్పులు తెగిపోతే ఉంగరాలు తెగిపోయినా కానీ కుట్టుకుంటే తబెడ సొడత్తి తిని బతికేటోళ్ళము.
అంతే.
దేవదేవ దైవ ఫలాన దైవనందాన దేవదేవ దైవ ఫలాన మూడు బాజర్ల కాడ చెప్పలు పుట్టేదా నేను మూడు బాజర్ల కాడ
ధర్మ మాటలు పెడతాను అన్నట్టు.
మూడు బజార్ల కాడ చెప్పులు కుట్టుకుంటూ కొన్ని రోజులు పడుతున్నది. మరి నేను మూడు బజార్ల కాడ కూర్చున్నానే, మరి ఇక్కడ నాది ఏమని చెప్పుతా?
చెప్పుల
నేను ఒక్క రూపాయి కూడా తీసుకోను. ఎండల పోయిన వారికి కాళ్ళు కాలకుండా ధర్మంగా నేను కుట్టితే నాకు దీవించితే చాలు, నాకు అన్నం దొరుకుతుంది. నీకు అదే పుణ్యలోకం చేసిందే గొప్పతనం, ఈ చెప్పుల భాగ్యమే నాకు చాలు అని ఇక్కడ చెప్పులు కుట్టుకుంటూ ఉన్నాను.
అరే నాయి కూడా కుడతాను వారా నువ్వే, నాయి కూడా కుడతానువా?
అయ్యా బాంచను, నేను బతకటం అనే చెప్పులు కుడితేనే బతకటం. మీరు పది రూపాయలు ఇవ్వకున్నా పర్వాలేదు, పావల పైసలు ఇవ్వకున్నా పర్వాలేదు, నవా పైసలు ఇవ్వకున్నా పర్వాలేదు.
సరే బిడ్డ, చెప్పులు తెల్లని దాకా పోయి నా పాలు కచ్చిన పైసలు నీకే ఇచ్చిపోతా.
అంటే అంటే బిడ్డ అయ్యాల ఒక్కరోజు మందవి తెల్లవారితే నేను ఎత్తుంటే తెలియదు నీ సంగతి. ఎవరు అత్తండే అట్లా వాడి
లలనా దారి పట్టుకొని రావగా చెప్పుల సాపుతో ఉన్నారు. వీళ్ళెవరో తెలియదు. నేను వెళుతున్నాను.
వాయ్యా ఎవరు ఎవరు మీరవారయ్యా, ఎవరు
ఎవరు ఎవరు మీరెవ్వరయ్యా, ఏ ఊరు ఏది దేవుని,
ఎవరికి పోతున్నారు మా రాజుగారు?
ఏ ఊరు ఏ పల్లెనేది ఓ రాజుగారు.
రాజేంద్ర, ఏ ఊరు, ఏ రాజ్యము, నీ తండ్రి పేరంది, మీ తల్లి పేరంది, నీ పేరంది చెప్పండి.
ఆ
ఎటు పోతున్నావు?
ఇది నీవేనా?
ఎందుకొరకు పోతానవు?
నీ పేరేం పేరయ్యా?
నా పేరు డోలివాడు, మీ మాది వాళ్ళం పంచని మాది వాళ్ళం.
ఆహా, ఓహో. అయినా మీరు మనగా ఆది జాంబవంతులన్నమాట. నీ వృత్తి ప్రకారంగా నువ్వు చేస్తున్నావు, కానీ నన్ను పోయేవాడిని ఎందుకు ఆపావు?
అది అయ్యా, ఇంత గొప్ప రాజువు ఏ ఊరికి పోతున్నావో, నీ కాళ్ళకున్న చెప్పు ఉంగరం తెగిపోయాది. నువ్వు ఈ ఎర్రటి ఎండలు పైన ఎండ కొడుతున్నది, కింద కాళ్ళు కాలుతున్నాయి. స్వామి, గా ఉంగరం తెగిన చెప్పును పట్టుకుని ఎందుకు పోతావయ్యా? ఆ చెప్పుని కనుక నాకు ఇచ్చాను అనుకో, నేను కుట్టిస్తాను.
ఏమన్నావు? బంగారు పాపోసును పట్టుకొని పోతున్నావు. నా వృత్తిని మనగా చెప్పులు కుట్టుకొని బతికేవాడు నేనయ్యా. ఆ బంగారు పాపోసు నాకు ఇవ్వండి, కుట్టిస్తుంటావా?
అంతే.
నాయన, ఇది బంగారము బెల్ట్ చెప్పు కాదు, ప్యారగాడి చెప్పు కాదు,
కాదు కాదు
మరి షూ కాదు.
కాదు.
అయినా ఇది బంగారంతో చేసిన పాకోళ్ళు అంటారు. ఈ బంగారు పాకోళ్ళు ఉంగటము తెగిపోయినది. ఈ ఉంగటము అనే కుట్టుటకు చాలా ఖర్చు నీ దగ్గర.
ఏ నేను ఎలాంటి అబద్ధం మాటలు కాదు. ఏ చెప్పులైనా పర్వాలేదు, చేతి ఖర్చు తీసుకోను, ఐదు పైసలు నవా పైస కూడా తీసుకోను, ధర్మంగానే గుట్టిస్తాను, ధర్మంగానే లక్షలాది మందికి గుట్టిస్తాను, లక్షలాది మందికి రక్షణ చేస్తాను.
నాయన, ఏ వృత్తి చేసినా, ఏ పని చేసినా కూడా, వ్యవసాయం చేసినా, ఏ కూలి పని చేసినా కూడా వాళ్ళకింతో అంతో కైకిలు ఉంటుంది, కూలి ఉంటుంది. కూలి అడగక ఉట్టిగా కుట్టిస్తారా? నీకు ఆ డబ్బులు ఇస్తామంటే నా దగ్గర డబ్బు లేదు, నీ దగ్గర చెప్పులు కుట్టియా, నేను వెళుతున్నాను.
నవా పైస నేను తీసుకోను, ఫ్రీగానే నేను గుట్టిస్తాను, ఏం బాధపడకు, నా మీద కోపం చేయకు.
అట్టిగనే
నవా పైస తీసుకోను, అట్టికనే గుట్టిస్తా, ఆ చేతి కష్టం కూడా తీసుకోను.
చేతి కట్టము. అటులైనా మంచిదే ఆనందమడపించే డోలి రాజా, అటులైనా మంచిదే ఆనందమడపించే డోలి రాజా.
అటులైనా మంచిదే ఆనందమనిపించే.
అటులైనా నీ మనస్సు నేను వెరిగిన వాడను. నా బంగారు పాపోసలు ఈ పాకోళ్ళు కుట్టండి.
అప్పుడే ఆ చెప్పులు నాకు ఇవ్వగానే మరి ఒక్క బంగారు ప్రపోజులు కాబట్టి ఆ యొక్క చెప్పులు కూడా కుట్టాను. ఉంగరం మంచిగా ఉన్నది. అయ్యా ఇక ఇప్పుడు చెప్పులు వేస్తే ఎంత ముద్దు ఉంటుంది నీ కాళ్ళకు.
ఈ పాకోళ్ళు ధరించవరకే ఎనలేని ఆనందముతో అనిపిస్తున్నది. అయ్యా, నీ కులము చెప్పి మాకు ఫలము అనగా తయారు వెరిగి వచ్చినట్టు నువ్వు గొప్పవాడవు.
అది
ఆది జాంబవంతుడమంటే భూమి ఆకాశం పుట్టక ముందుకు పుట్టావు.
నేనే పెద్దవాడిని.
సురది ముప్పై కోట్ల దేవుళ్ళు, సురది ముప్పై కోట్ల దేవుళ్ళు నీకన్నా చిన్నవారు.
ఆలోచించోళ్ళు నేనే పెద్దోడిని.
అయినా చివరికి కలియుగములో చివరికి మీ కలియుగములో నీవే చిన్నవాడవైనావు.
అయ్యా ఏం చేస్తాం బాంచని, చెప్పులు కుట్టుకుంటే బతికేటోళ్ళం. మీరు దీవెనార్తే పెడితే చాలు, మాకు అన్నం దొరుకుతుంది బాగానే.
అవునా?
అయ్యా ఇప్పుడు వెళ్తావా?
బంగారు పాపోతో కుట్టించావు. నా దగ్గర నీకు ఇద్దామన్నా ఏమి లేదు. నీ భార్య నీ పిల్లలు మేము సుఖ సంతోషములతో ఆనందముతో బతకండి. ఇక నేను వెళ్ళి వస్తాను.
ఇక చూసినావా, ఈ చెప్పులు కుట్టావు కానీ నా దగ్గర ఏము లేదని మాట్లాడుతున్నాడే. తలకు మల్లికిరీటం ఉన్నది, పేరుండే భూషణాలు ఉన్నాయి, బంగారు ధనుసు ఉన్నది, కాళ్ళకు బంగారు ప్రాపోసులు, ఇంత ఎత్తుకొని కూడా ఏము లేదన్న మాట నోటికొచ్చారు.
అవనయ్యా, అవును.
అటులైతే ఇతన్ని ఎట్లా పోనిస్తా?
ఆ.
అయ్యా, నీ పేరేమంటే?
నవబాల మహారాజు, గంధర్వరాజు, ప్రేమ.
మీ తండ్రి పేరు? మీ తల్లి పేరు? అయ్యా, నువ్వు నవబాల మహారాజువు, ఇంత ధనము ధాన్యం పెట్టుకొని
ఆ
ఆ.
ఇంత బంగారం పెట్టుకొని నా దగ్గర ఏమి లేదని మాట్లాడుతున్నావు.
ఆ.
అదో ఏదో పారని చెప్పాను కానీ ఏదో గూడలు పుట్టినా కానీ అయిపోయేది. కనీసానికి నువ్వు బంగారు ప్రపోజల్ నాకు ఇచ్చినావు కాబట్టి నా చేతి కట్నం అయితేనే ఐదు ఐదు పైసలు కూడా తీసుకోను.
ఆ. ఆ.
కానీ బంగారంకు బంగారం అయితేనే అతుకుతుంది.
ఆ.
దానికి మూడు తులాల బంగారం బంగారంతోనే కరగబోసి ఎలిగారం చేసి అతుకు పెట్టిన నా మూడు తులాల బంగారం నాకు ఇస్తావా, లేకపోతే నీ సంగతే కళ్ళ చూస్తా.
మూడు తులాల. అవను. దాటి.
ఇటుల నీవు పలుకా నీకు ఇది ధర్మతేనా తండ్రి.
దేవరామ దైవారామ దైవారామ.
చేతి కట్టమస్తన్నావు, చేతి కట్టమస్తన్నావు.